హాయ్, హలో, నమస్తే. శోభా కుకింగ్కి స్వాగతం. టుడే స్పెషల్ గెండు చేప పులుసు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. కట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలకి తగినంత ఉప్పు, తగినంత పసుపు పొడి, తగినంత మిరప్పొడి వేసుకొని బాగా చేప ముక్కలకి పట్టేటంతగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉప్పు కారం పట్టేటట్టుగా కలిపి పక్కన పెట్టుకోవాలి. చేపల కూరలకి మసాలా పొడి తయారు చేసుకోవాలి కాబట్టి నేను ముందుగా జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆవాలు మొత్తం మిక్స్ చేసి పెట్టుకొని పెట్టుకొని మిక్స్ చేసుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు వేసుకొని దోరగా వచ్చేంత వరకు వేయించుకో దినుసులు ద్వారగా వేయించిన తర్వాత ఒక బౌల్లో తీసి పెట్టుకుంటున్నాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ పోసుకోవాలి. నూనె కాగిన తర్వాత కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ఉల్లిపాయ వేసుకున్నాము. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయ వేసుకుంటున్నాం. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు. ఇప్పుడు టమాటా ముక్కలు మగ్గిన తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకుంటున్నాం. అదేవిధంగా పసుపు పొడి, తగినంత కారం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు పోసుకుంటున్నాం. పోసుకొని ఒకసారి కలుపుకోవాలి.
కూర చిక్కంగా కావాలనుకుంటే ఈ మీడియం చాలు. లేదు ఒక రవ్వ పులుసు పులుసుగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పులుసుగా కలుపుకోవచ్చు. నాకైతే కూర చిక్కంగా ఉంది కాబట్టి నేను నీళ్ళు యాడ్ చేసుకుంటున్నా. యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. పులుసు బాగా తెల్లిన తర్వాతలా మనం పక్కన పెట్టుకున్న చేప బొద్దులు అందులో వేసుకోవాలి. చేప పులుసులో వేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా కలుపుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలి. ముక్కలు బాగా పులుసులో మునిగేటట్టుగా చేసుకోవాలి. చేపల పులుసులోకి ముందుగా వేయించి పెట్టుకున్న మసాలా దినుసులు ఇందులో వేసి దంచుకున్న తర్వాత అదేవిధంగా వెల్లుల్లి వేసుకోవాలి. వాటిని కూడా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. చేపల కూర ఉడికింది కాబట్టి మనం దంచి పెట్టుకున్న మసాలా పొడి చేపల మసాలా వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండాలి. నేను చేసిన చేపల పులుసు రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగా కుదిరి తయారయ్యింది. మీరు ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.